నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. సో ప్రతి వీక్ ఓటీటీలో ఏ ఏ మూవీస్ స్ట్రీమ్ అవుతున్నాయని చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో ప్రతిసారిలాగే ఈసారి కూడా మూవీస్ అయితే స్ట్రీమ్ అవ్వడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఈ మంత్లో భారీ భారీ సినిమాలు అయితే థియేటర్లలో రిలీజ్ అయ్యాయి. సో అవి ఎప్పుడెప్పుడు ఓటీటీకి వస్తే చూద్దామని అభిమానులు అందరూ ఎదురు చూస్తున్నారు. సో ఈ వీక్ అయితే ఏకంగా పదమూడు చిత్రాలు అయితే ఓటీటీలోకి వస్తాయి. దాంట్లో ఏడు మన తెలుగు చిత్రాలే ఉన్నాయి. సో మీకు నచ్చిన సినిమాను చూడండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఈరోజు నేను మీకు సపరేట్గా ఏ ఏ జోనర్లో ఏ ఏ మూవీ వస్తుంది, అవి ఏ ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమ్ అవుతుంది అన్నది కూడా చెప్పబోతున్నాను. సో ఒకసారి చూడండి. సో ఫస్ట్ నెట్ఫ్లిక్స్కి వచ్చేసరికి నెట్ఫ్లిక్స్లో ఆల్ the sharks అనే ఇంగ్లీష్ కాంపిటేటివ్ సిరీస్ అయితే ఉంది. దాని తర్వాత రాజా పూతరిన్, ఇదైతే తమిళ Tamil family drama movie. So Asha Javor Marje, ఇది బెంగాలీ రొమాంటిక్ డ్రామా చిత్రం. సో అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అవుతున్న చిత్రాలు ఏంటి అంటే మద్రాస్ మ్యాట్ని, ఇది Telugu dubbed Tamil thriller movie. So Uppu Kappu Rambu, ఇది మన పక్కా తెలుగు మూవీ. సో దీంట్లో కీర్తి సురేష్ గారు కూడా నటించడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి సన్ నెక్స్ట్లో వచ్చేసి మద్రాస్ మ్యాట్ని, ఏదైతే అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయిందో అదే మళ్ళీ దీంట్లో కూడా స్ట్రీమ్ అవ్వడం జరుగుతుంది. జగం మెరగని సత్యం, ఇది Telugu romantic thriller movie. So interest ఉన్న వాళ్ళు చూడొచ్చు. సో ఆహాలో స్ట్రీమ్ అవుతున్న మూవీస్ ఏంటి అంటే శ్రీ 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 రాజావారు, ఇది Telugu romantic comedy family drama, family అందరు కూడా కూర్చొని మరీ ఈ మూవీ చూడొచ్చు. తర్వాత పరమశివన్ ఫాతిమా, ఇది తమిళ హర్రర్ థ్రిల్లర్ మూవీ. దాని తర్వాత నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసరికి సోనీ లీవ్లో రిలీజ్ అవుతున్న మూవీస్ ఏంటి అంటే the hunt, ఇది తెలుగు డబ్బుడు థ్రిల్లర్ మూవీస్, ఇది వెబ్ సిరీస్. సో నెక్స్ట్ వచ్చేసి జీ ఫైవ్లో కాలిదర్ లపాతా, ఇది హిందీ క్రైమ్ థ్రిల్లర్ చిత్రం. తర్వాత జియో హాట్స్టార్లో వచ్చేసి గుడ్ వైఫ్, ఇది తెలుగులో డబ్బింగ్ అయిన తమిళ వెబ్ సిరీస్ అన్నట్టు. సో మొత్తానికైతే ఇలా ఈ వీక్లో పదమూడు మూవీస్ వస్తాయి. దీనిలో ఏడు మన తెలుగు చిత్రాలే ఉన్నాయి. సో మీకు ఎవరెవరు నచ్చుతారో వాళ్ళ మూవీస్ చూడండి, వాళ్ళ వెబ్ సిరీస్ చూడండి. అండ్ మీకు ఏ నచ్చినాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి.